నమస్కారం, మిషన్ 108కి స్వాగతం. Congress పార్టీకి పిఏపల్లి మండలంలో భారీ షాక్. వందలాది Congress నాయకులు BRS లో చేరిక. రమావత్ రవీంద్ర కుమార్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానం. జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో BRS గెలుపు ఖాయం, నేతల ధీమా. Nalgonda జిల్లా పిఏపల్లి మండలంలో Congress పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. Congress పార్టీకి చెందిన వందలాది నాయకులు, కార్యకర్తలు BRS పార్టీలో చేరారు. స్థానిక రాజకీయాల్లో ఈ పరిణామం చర్చాంశనీయంగా మారింది. BRS పార్టీ Nalgonda జిల్లా అధ్యక్షులు, Devarakonda మాజీ శాసనసభ సభ్యులు రమావత్ రవీంద్ర కుమార్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో Congress నుంచి వచ్చిన నాయకులకు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడిన BRS నాయకులు రాబోయే జెడ్పీటీసీ మరియు ఎంపీటీసీ ఎన్నికల్లో BRS పార్టీ అభ్యర్థులు గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. మండలంలో BRS బలం రోజురోజుకు పెరుగుతుందని పేర్కొన్నారు. పిఏపల్లి మండల రాజకీయాల్లో భారీ చేరికలు కొత్త సమీకరణాలకు దారి తీసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
ఆయా గ్రామాలలో ఉండే ముఖ్యమైన నాయకులందరినీ కూడా సంప్రదించి Congress పార్టీ అందులో జరుగుతూ ఉన్న అన్యాయాల్ని, మోసాల్ని, అబద్ధపు హామీని గుర్తించి మీరందరూ కూడా BRS పార్టీలో చేరడం ద్వారా ఈ మండలంలో BRS పార్టీని బలోపేతం చేయాలనే ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు మీరందరూ కూడా ఈ BRS పార్టీలో చేరుతా ఉన్నారు. మీ అందరికీ నేను ఒకటే మాట చేస్తా ఉన్నా, గత 2.5 సంవత్సరాలుగా Congress పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అబద్ధపు మాటలతో మరి అదేవిధంగా హామీలతో మనందరినీ కూడా మోసం చేసి ఈ ప్రాంతంలో ఈ 420 హామీలు కానీ, 6 గ్యారెంటీలు కానీ, లేకుంటే గతంలో కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో ఏదైతే అమలవుతా ఉన్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తుంగలో తొక్కి పాత మరి స్కీములు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేయకుండా మరి కొత్తగా వాటిని హామీలు పక్కన పెడితే ఉన్న స్కీములు కూడా అమలు చేయకుండా మనందరినీ కూడా మోసం చేసినారు. అదేవిధంగా ఈ రోజు మన నియోజకవర్గంలో గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన అనేక పథకాలని మరి ఇక్కడ మంజూరు చేయించి ఈ ప్రాంత అభివృద్ధి కోసం మనం ఏదైతే కార్యక్రమాలు చేపట్టినో వాటన్నిటిని కూడా అమలు చేయకుండా ఈనాడు మన శాసనసభ్యులు తాత్సారం చేస్తా ఉన్న విషయాన్ని కూడా మీరందరూ గమనించాలి. ఈరోజు పిఏపల్లి మండలంలో మరి ఆనాడు గుడిపల్లి మండలం కావాలన్నప్పుడు ప్రత్యేకంగా గుడిపల్లి మండలాన్ని ఏర్పాటు చేయడంతో పాటు అనేక గ్రామ పంచాయతీలు నూతనంగా ఏర్పాటు చేసి మరి ఈ ప్రాంతంలో ఏదైతే ఎక్కువ భాగాన ఉండే గ్రామాలకు సాగునీరు ఇవ్వాలనే ఆలోచనతో నంబాపురం కానీ, పెద్దగట్టు కానీ, అదేవిధంగా ఏకేపీఆర్ లిఫ్ట్లకు సంబంధించి వందల కోట్ల రూపాయలు మంజూరు చేయించి ఈ ప్రాంతంలో మిగిలిపోయిన గ్రామాలకు, ప్రాంతాలకు కూడా సాగునీరు ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున ఇక్కడ మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా వందల కోట్ల రూపాయలతో ఏదైతే మిగిలిపోయిన మా గిరిజన తాండాలకు, గూడాలకు కొత్త రోడ్లు నిర్మాణం కొరకు నిధులు మంజూరు చేయించుకున్నాం. మరి ముఖ్యంగా ఈ మండలంలో ఇరిగేషన్లో వచ్చిన రోడ్లు కానీ, లేకుంటే గతంలో ఆర్ఎంపీ ద్వారా, పంచాయతీ ద్వారా వేసిన రోడ్లు మొత్తం కూడా కెనాల్ ఏరియాలో మొత్తం కూడా పాడైపోతే వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఆ రోడ్లను కూడా బాగు చేయడానికి మన ప్రభుత్వంలో ఉన్నప్పుడే నిధులు తీసుకొచ్చి మరి శంకుస్థాపన కూడా చేసినాం. కానీ అలాంటి రోడ్లు కూడా ఈనాడు పూర్తి చేయకుండా అబద్ధ మాటలతో, మోసపు ప్రచారాలతో ఈ మండల అభివృద్ధిని కుంటుపడే పద్ధతుల్లో ఈనాడు ఈ ప్రభుత్వంతో పాటు ఇక్కడ ఉండే శాసనసభ్యులు మన మీద కక్ష కట్టినట్టుగా మరి ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఆపుదల చేయడం జరిగింది. దయచేసి మీ అందరికీ ఒకటే మనం చేస్తా ఉన్నా, భవిష్యత్తులో తప్పకుండా BRS పార్టీ అధికారంలోకి వస్తుంది. ఎందుకంటే మొన్ననే జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇక్కడ కూర్చున్న మన గౌరవ సర్పంచులు, పెద్ద పెద్ద గ్రామాలు, రాజకీయ చైతన్యం కలిగిన గ్రామాలు, దాంతోపాటు నిన్న జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో బ్రహ్మాండమైన స్పందనతో BRS పార్టీ కారు గుర్తు కేసీఆర్ గారు మళ్ళీ తిరిగి రావాలి, ఈ ప్రాంతం ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలని చెప్పి మరి ఈ రోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తా ఉన్న సందర్భంలో మీరందరూ కూడా ఆలోచన చేసుకుని ఇంత గొప్ప నిర్ణయం తీసుకొని BRS పార్టీలోకి మరి చేరడానికి వచ్చినందుకు మీ అందరూ కూడా మరొకసారి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సమయం ఎక్కువ లేదు. తప్పకుండా తప్పకుండా ఈరోజు BRS పార్టీలో చేరే విష్ణు గారిని కానీ, శ్రీనివాసం గారిని, అచ్యుతులు కానీ, లేకుంటే పోతిరెడ్డిపల్లికి సంబంధించిన వార్డు సభ్యులకు కానీ, ఇతర నాయకులందరికీ కూడా మీరు చేసే ప్రతి కార్యక్రమానికి BRS పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఈ ప్రాంతం ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా తప్పకుండా మీకు పూర్తి సహాయ సహకారాలు అందించి మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత మనందరం కూడా మీతో సహకరిస్తామని చెప్పి.
నాయకులు వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై తెలంగాణ. రవీంద్ర కుమార్ గారి నాయకత్వం, రవీంద్ర కుమార్ గారి నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర రెడ్డి గారి నాయకత్వం, రవీంద్ర కుమార్ గారి నాయకత్వం, రమావతి రవీంద్ర కుమార్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
అందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మేము పోలీస్ స్టేషన్లలో మీకు పంచాయతీలు అయితే అదైతే ఇదైతే మేము ముందుంటాం, అన్ని చేస్తామని చెప్పడం జరుగుతుంది. మనకు అండగా మన జిల్లా మాజీ శాసనసభ్యులు Devarakonda రవీంద్ర కుమార్ సార్ గారు ఉన్నారు, మన పెద్దలు బిఎన్ఆర్ సార్ గారు ఉన్నారు, కిషన్ నాయక్ సార్ గారు ఉన్నారు. మనకు ఎలాంటి భయం లేదు, మనం ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఏ విధంగానైనా మనకు సాయశక్తుల సహకారం చేస్తారని హామీ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకటే చెప్తున్నా, అందరికీ ఈ విధంగా తెలియజేస్తున్నాను. నమస్కారం, అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
జై కేసీఆర్! ఈరోజు BRS పార్టీలో కాంగ్రెస్ పార్టీ నుండి BRS లో పార్టీగా జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెల్లిస్తూ, ఈరోజు ఇంతమంది.